ఉదాహరణకు మనం ఒక షాప్కి వెళ్తాము, ఒక షర్ట్ మనకు నచ్చింది, మనం అడిగిన రేట్ అవతల వ్యక్తికి పడలేదు, ఇవ్వలేదు. ఓకేనా? మనం బయటకు వచ్చి ఆ వ్యక్తిని తిట్టుకున్నాం అనుకోండి, అతడు గర్వాంధుడు, ఇవ్వడు షర్ట్స్, బిజినెస్ పైన పర్లేదు, మొత్తం ఒంటి నిండా అప్పులు ఉన్నాయి, అవునా? అయినా సరే కస్టమర్ చెప్పేది మాత్రం వినడు అని మాట్లాడామనుకోండి, మనము అవివేకులమా కాదా, మనం గర్వాంధులమా కాదా మీరు చెప్పాలి. ఎందుకు? ఏ షాప్ వాడైనా సరే తనకు పడ్డ రేటు పడితే ఖచ్చితంగా వదిలిపెడతాడు, పది రూపాయలు రావాలని ఆశపడతాడు ఏ వ్యక్తి అయినా. ఇక్కడ కూడా అంతే, ఇతను ఒక రాజు కింద ఉన్న వ్యక్తి, ప్రజానికంలో ఒకడు సామాన్యుడు. రాజు తన ప్రాపర్టీ అడిగితే ఇవ్వగలిగేది అయి ఉంటే ఇచ్చుండేవాడా కాదా మీరు చెప్పాలి. ఖచ్చితంగా ఇచ్చుండేవాడు. ఇచ్చి ఆ రాజును మరో ఫేవర్ అడిగి ఉండేవాడు. కానీ ఆ ప్రాపర్టీకి తనకు ఒక ఎమోషనల్ బాండేజ్ ఉంది, అందుకే ఇవ్వలేకపోయాడు, ఇవ్వనని చెప్పాడు. సహజంగా మనిషి ఏం చేస్తాడు? ఆ ప్రాపర్టీకి వాళ్ళ నాన్నకు ఏంటి, వాళ్ళ నాన్న సంపాదించి ఇచ్చింది కాబట్టి ఆ వ్యక్తి ఆ ప్రాపర్టీ మీద ఒక ఎమోషనల్ బాండేజ్ కలిగి ఉన్నాడు. అదే పోనీ వదిలేయండి, అమ్మినాడు తీసుకుందాం, అమ్మకపోతే వేరే చోట తీసుకుందాం, లేదా మనకున్నది కూడా అక్కడ అమ్మేసి మొత్తం ఒకటి దగ్గర వేరే దగ్గర తీసుకుందాం. అవునా కాదు? సహజమైన ఆలోచన ధోరణి ఇది. కానీ ఈమెం చేసింది చూడండి. ఆ తర్వాత మనకు పదమూడవ వచనంలో ఈ వచనం చూస్తాము. నాబోతు మీద సాక్ష్యం పలకగా వారు పట్టణం బయటికి అతన్ని తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టిరి. నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని వారు యెజెబెలుకు వర్తమానము పంపారు. అంటే మనుషులను పెట్టి మరీ ఆ వ్యక్తిని చంపించింది. తనకు కావాల్సింది తనకు దక్కాలంతే. మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, బయట ఆన్లైన్ ఫోరమ్స్లలో చూస్తున్నాము, సమాజంలో చూస్తున్నాము, సొసైటీస్లో చూస్తున్నాము, అపార్ట్మెంట్లలో చూస్తున్నాము, కొన్ని బయట కాలనీస్లలో చూస్తున్నాము. సమాజము ఎటువైపు వెళ్తుంది? ఎటువైపు వెళ్తుందంటే సేమ్ ఈ యెజెబెలు లాంటి మనసును ధరించుకొని వినాశనం వైపు వెళ్తారు. నాకు వ్యతిరేకంగా ఈ అపార్ట్మెంట్లో, ఈ సొసైటీలో, ఈ కాలనీలో, ఈ సంఘంలో ఎవరైనా మాట్లాడారా, రిపన్ అవుట్. అహంభావము అది, గర్వం అది, దాన్ని నీలోన ఉండనివద్దు. ఎందుకు? ఎప్పుడైతే గుర్తుంచుకోండి ఆ మాట, నేను చదువుతాను చూడండి, సామెతల గ్రంథము పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంది మాట. నాశనమునకు ముందు గర్వము నడుచును. దేనికి ముందు గర్వము? నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అంట. డయాబెటిక్కి ముందు ఒక మనిషికి ఏమొస్తుంది? ప్రీ డయాబెటిక్ వస్తుందా రాదా? ప్రీ డయాబెటిక్ అనే స్టేజ్లోకి వెళ్తాడా వెళ్ళడా? అలాగా నాశనానికి ముందు ఏమొస్తుంది అంట? గర్వం వస్తుంది. అంటే గర్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వచ్చేది నాశనమే. ఏ వ్యక్తిలో పడితే గర్వం పనిచేస్తుందో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఎటువైపు వెళ్తున్నాడని వాక్యం చెప్తుంది ఇక్కడ, నాశనం వైపే వెళ్తారని చెప్పి చెప్తాం. ఇక్కడ యెజెబెలుకి ఆ తర్వాత అదే జరిగింది.